Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పేపర్లో గవర్నమెంట్ వాళ్ళ టెండర్ ప్రకటన చూసి ఆనంది సునంద దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య గారు, గవర్నమెంట్ వాళ్ళు టెండర్కి అనౌన్స్మెంట్ చేశారు, దీనికి మనం కూడా టెండర్ వేద్దాం. ఈ టెండర్ మనకి వస్తే మన కంపెనీ నెంబర్ వన్లో ఉంటుంది అని ఆనంది చెప్పగానే ఇక సునంద కూడా సరే ఆనంది, కాకపోతే టెండర్ని ఎయిటీన్ థౌజండ్కి కోట్ చేయి, అంతకి ఒక్క రూపాయి తగ్గినా కూడా మన కంపెనీకి చాలా నష్టం వస్తుంది, కేర్ఫుల్గా చెయ్యి అని సునంద అంటుంది. ఇక ఆనంది కూడా సరే అత్తయ్య గారు అని చెప్పి టెండర్ పేపర్స్ రెడీ చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఆనంది సునంద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇక జీవన అయితే చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అంటే ఎయిటీన్ థౌజండ్కి ఒక్క రూపాయి తగ్గినా కూడా కంపెనీకి చాలా నష్టం వస్తుందన్నమాట. ఈ విషయాన్ని మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కుట్టి తయారు చేసే టెండర్ పేపర్ ప్లేస్లో నేను తయారు చేసిన టెండర్ పేపర్స్ని పెట్టాలి అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది వెళ్ళి టెండర్ కోసం పేపర్స్ని రెడీ చేస్తూ ఉంటుంది. సునంద చెప్పినట్టుగానే ఆనంది ఎయిటీన్ థౌజండ్కి కోట్ చేస్తున్నట్టుగా టెండర్ పేపర్స్ రెడీ చేస్తుంది. ఇక ఆ పేపర్స్ రెడీ చేసి ఒక కవర్లో ఉంచి ఇవి అత్తయ్య గారికి చూపించాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఆనందికి సింహాద్రి ఫోన్ చేస్తాడు. ఇక ఆనంది ఇదేంటి నాయన ఫోన్ చేస్తుండు అని ఆనంది సింహాద్రితో మాట్లాడడానికి పక్కకు వెళ్తుంది. ఇక సింహాద్రి దివ్య గురించి చెప్తూ ఉంటే ఆనంది కూడా సింహాద్రితో మాట్లాడుతూ ఉంటుంది. ఇది గమనించిన జీవన పేపర్స్ మార్చడానికి ఇదే సరైన సమయం అని దొంగచాటుగా ఆనంది గదిలోకి వెళ్ళి టెండర్ పేపర్స్ని చేంజ్ చేస్తుంది. తర్వాత ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది సింహాద్రితో మాట్లాడిన తర్వాత ఇక టెండర్ పేపర్స్ సునందకి చూపించడానికి అత్తయ్య గారు ఇదిగోండి పేపర్స్ రెడీ అయ్యాయి, మీరు ఒకసారి చెక్ చేయండి అని అడుగుతుంది. అప్పుడు సునంద అవసరం లేదానంది, నువ్వు చేస్తే కేర్ఫుల్గానే జాగ్రత్తగానే చేస్తావు, మళ్ళీ చెక్ చేయడం దేనికి అని అంటుంది.
ఇక అప్పుడే శశికాంత్ అక్కడికి వచ్చి, ఏంటి సునంద టెండర్కి టైం అవుతున్నట్టుంది, మనం వెళ్దాం పదా అని అంటాడు. ఇక సునంద కూడా వెళ్దామండి, మనం అక్కడికి వెళ్తేనే కదా టెండర్ మనకి వచ్చేది, మనం లేకుంటే ఎలా అని సునంద అంటూ ఉంటే అప్పుడు శశికాంత్, అవును సునంద, మన లీగల్ అడ్వైజర్ ఆనంది ఎల్ఎల్బి గారు టెండర్ పేపర్స్ రెడీ చేసిన తర్వాత టెండర్ మనకి రాకుండా ఎలా ఉంటుంది అని శశికాంత్ ఆనందిని పొగుడుతూ ఉంటాడు. ఇక అది చూసి ఆనంది సునంద అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇదంతా చూసి జీవన, వెళ్ళండి వెళ్ళండి, ఈరోజు ఈ కుట్టి పని అయిపోయినట్టే, అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది మీకు అసలు ట్విస్ట్ ఏంటో అని జీవన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద శశికాంత్ ఇద్దరూ కూడా టెండర్ ఆఫీస్కి వెళ్తారు. ఇక ఆ టెండర్ ఆఫీస్కి చాలా గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు టెండర్ వేయడానికి వస్తారు. ఇక అక్కడ సునంద వాళ్ళు టెండర్ వేసి అనౌన్స్మెంట్ కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే టెండర్ అనౌన్స్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక టెండర్ని అనౌన్స్ చేస్తూ ఈరోజు ఈ గొప్ప ప్రాజెక్ట్ని సొంతం చేసుకుంది సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు అని చెప్పగానే సునంద శశికాంత్లు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే అనౌన్స్ చేసేవాళ్ళు అందరూ కూడా టెండర్ని ట్వంటీ థౌజండ్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్కి కోట్ చేస్తే సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు మాత్రం టెండర్ని కేవలం టెన్ థౌజండ్కే కోట్ చేశారు అని చెప్పి అందుకే వాళ్ళకి ఈ టెండర్ సొంతమైంది అని అనౌన్స్మెంట్ చేయగానే సునంద శశికాంత్లు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే శశికాంత్, ఏంటి సునంద టెన్ థౌజండ్కి టెండర్ని కోట్ చేయడం ఏంటి, అలా చేస్తే మన కంపెనీకి చాలా నష్టం జరుగుతుంది కదా అని అంటాడు. లేదండి, నేను ఎయిటీన్ థౌజండ్కి కోట్ చేసినట్టుగా పేపర్స్ రెడీ చేయమని ఆనందికి చెప్పాను, కానీ తనేలా టెన్ థౌజండ్కి కోట్ చేసినట్టు టెండర్ రాసింది అని సునంద అంటూ ఉంటుంది. ఇక సునందని స్టేజ్ my stage మీదకి ఇన్వైట్ చేస్తూ ఉంటే సునంద మాత్రం కోపంగా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే శశికాంత్, చూడు సునంద, ఇప్పుడు ఇక్కడ చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ముందు ఈ టెండర్ మాకు వద్దు అంటే మనకే చాలా పరువు తక్కువ, వెళ్ళి ఆ టెండర్ పేపర్స్ తీసుకో అని చెప్పగానే ఇక సునంద ఇష్టం లేకపోయినా కూడా వెళ్ళి ఆ టెండర్ పేపర్స్ మీద సైన్ చేస్తుంది. మరో పక్క ఆనంది సునంద శశికాంత్ల కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు మామయ్య గారు ఇంకా రాలేదు, టెండర్ ఎవరికి వచ్చి ఉంటుంది, ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయడం లేదు, అని ఆనంది ఎదురు చూస్తూ ఉంటే ఇక జీవన, ఏంటి కుట్టి మీ అత్తయ్య మామయ్య కోసం ఎదురు చూస్తున్నావా? ఇక వాళ్ళొచ్చాక నీ పని అయిపోయినట్టే. ఈరోజు ఆ జైలరత్త నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయడం ఖాయం. ఎన్ని రోజులు మా ఆనంది మా ఆనంది అని నిన్ను నెత్తిన పెట్టుకున్నారు. ఈరోజు చూడు పాతాళానికి తొక్కేస్తారు అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే సునంద శశికాంత్ ఇద్దరూ కూడా ఇంట్లోకి వస్తారు. వాళ్ళు ఇంట్లోకి రాగానే సునంద మాత్రం చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే ఆనంది సునంద దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య గారు టెండర్ ఎవరికి వచ్చింది, మనకే వచ్చింది కదా అని అడుగుతూ ఉంటే ఇక సునంద ఏమీ మాట్లాడదు. శశికాంత్ కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అప్పుడే ఆనంది, ఏంటత్తయ్య టెండర్ ఎవరికి వచ్చిందో చెప్పమంటే అలా మౌనంగా ఉన్నారేంటి అంటే టెండర్ మనకి రాలేదా అని అంటుంది. అప్పుడు సునంద, టెండర్ మనకే వచ్చింది, కానీ ఆ టెండర్ మనకి రావడం వల్ల మనకి లాభం కంటే తీరని నష్టం జరుగుతుంది అని చెప్పి సునంద అనగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జీవన మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన, ఏంటత్తయ్య గారు మీరేమంటుర్రు, టెండర్ మనకి వచ్చాక కూడా మన కంపెనీకి నష్టం జరగడం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు సునంద, అవును నేను చెప్పినట్టుగా ఎయిటీన్ థౌజండ్కి టెండర్ని కోట్ చేసి ఉంటే మన కంపెనీకి లాభం ఉండేది, కానీ నేను చెప్పినట్టు కాకుండా ఆనంది తనకి నచ్చినట్టుగా టెండర్ని టెన్ థౌజండ్కే కోట్ చేసింది, దానివల్ల మన కంపెనీకి చాలా నష్టం జరుగుతుంది అని సునంద చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య గారు మీరేమంటుండ్రు, నేను టెండర్ని టెన్ థౌజండ్కి కోట్ చేసినట్టుగా పేపర్స్ రెడీ చేశానా? లేదత్తయ్య గారు, నేను ఎయిటీన్ థౌజండ్కి కోట్ చేస్తున్నట్టుగానే పేపర్స్ రెడీ చేశాను, కానీ టెన్ థౌజండ్కి ఎలా ఉంటుంది అని ఆనంది అంటుంది. అప్పుడు సునంద, ఆ మాట నిన్నడగాలి ఆనంది, నువ్వు ఏం ఆలోచించుకుంటూ ఏం ఆశించి ఇలా చేశావో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడూ కూడా వర్క్ విషయంలో చాలా శ్రద్ధగా కేరింగ్గా ఉండే నువ్వు ఈసారి ఈ టెండర్ విషయంలో ఎందుకు ఇలా నెగ్లెక్ట్ చేసావో అర్థం కావట్లేదు. నువ్వు చేసిన తప్పు పొరపాటు వల్ల ఈరోజు మన కంపెనీకి ఎంత నష్టమో తెలుసా? నిన్ను లీగల్ అడ్వైజర్గా పెట్టుకున్నందుకు ఇదేనా నువ్వు చేసేది అని సునంద అంటూ ఉంటే ఆనంది చాలా బాధపడిపోతూ ఉంటుంది. అయ్యో లేదత్తయ్య గారు, నేను అసలు మీరు చెప్పినట్టుగానే టెండర్ని కోట్ చేశాను. నాకు ఎన్ని టెన్షన్స్ అవి ఇవి ఉన్నా కూడా పక్కన పెట్టి వర్క్ ఎంతో శ్రద్ధగా చేస్తాను, అలాంటిది నేను తప్పెలా చేస్తాను అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, ఏంటి ఆనంది అంటే మా అమ్మ అబద్ధం చెప్తుందంటున్నావా?
అని చెప్పగానే ఇక ఆనంది, లేదండి నేను నిజం చెప్తున్నాను అని ఆనంది అంటుంది. అప్పుడు శశికాంత్, లేదమ్మా సునంద చెప్పింది నిజం, అక్కడ మనం టెన్ థౌజండ్కే టెండర్ కోట్ చేసినట్టుగా అనౌన్స్ చేశారు, మనదే లీస్ట్ ప్రైస్ కాబట్టి టెండర్ మనకే వచ్చింది, దీనివల్ల మన కంపెనీకి చాలా నష్టం జరుగుతుంది అని శశికాంత్ అంటూ ఉంటే ఇక ఆనంది, ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంద్ ఆదిత్య కూడా ఆనందిని అపార్థం చేసుకొని, ఏంటానంది వర్క్ విషయంలో నువ్వు చాలా కేర్ఫుల్గా ఉంటావు కదా, ఈరోజు ఇలా ఎలా చేసావు అని ఆదిత్య అంటూ ఉంటే ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక జీవన మాత్రం ఇదంతా చేసింది నేను కదా, అది అత్తయ్య గారు చెప్పినట్టుగానే ఎయిటీన్ థౌజండ్కే టెండర్ కోట్ చేసినట్టుగా పేపర్స్ రెడీ చేసింది, కానీ ఆ పేపర్స్ ప్లేస్లో టెన్ థౌజండ్కే కోట్ చేస్తున్నట్టుగా నేను పేపర్స్ని చేంజ్ చేశాను, ఈరోజు ఈ కుట్టికి తగిన శాస్తే జరిగింది అని చెప్పి జీవన నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద కోపంతో, లేదు ఈరోజు ఆనంది చేసిన తప్పుకి నేనొక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పగానే ఇక ఆనంది, శశికాంత్, ఆదిత్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది, ఏంటత్తయ్య గారు నాకు ఏ శిక్ష విధించబోతున్నారు అని అడుగుతుంది. అప్పుడు సునంద, నువ్వు చేసింది మామూలు తప్పు కాదు ఆనంది, చాలా పెద్ద తప్పు, అందుకే ఈ తప్పుకు శిక్షగా నిన్ను ఈ క్షణమే కంపెనీ లీగల్ అడ్వైజర్ పోస్ట్ నుండి పీకేస్తున్నాను అని సునంద చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శశికాంత్, ఆదిత్యలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే శశికాంత్, సునంద ఏంటి ఏదో ఒక తప్పు చేసినందుకు ఇంతలా శిక్షించాలా అని అంటే, మీరాగండి, మీకేమీ తెలీదు, తను చేసింది చిన్న తప్పైతే క్షమించేదాన్ని, కానీ తను చేసింది చాలా పెద్ద తప్పు. ఈరోజు ఆనంది చేసిన తప్పుకి మన కంపెనీ కోలుకోవడానికి ఇంకో రెండు సంవత్సరాల టైం పడుతుంది అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, ఏంటమ్మా ఇంత సడన్గా ఆనందిని లీగల్ అడ్వైజర్ పోస్ట్ నుంచి తీసేస్తే మరి మనకి బెస్ట్ లీగల్ అడ్వైజర్ ఎక్కడి నుంచి దొరుకుతారు అని అడుగుతుంది. అప్పుడు ఇక సునంద, వేరే ఎవరో ఏంట్రా, ఇదిగో జీవన ఉంది కదా, జీవన కూడా ఎల్ఎల్బిఏ చేసింది కదా, అందుకే తనని ఈ రోజు నుండి కంపెనీ లీగల్ అడ్వైజర్గా అపాయింట్ చేస్తున్నాను అని చెప్పగానే జీవన చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్, లేదు సునంద నువ్వు తొందరపడుతున్నావు, జీవనాకి ఇంకా ఈ విషయాలు మన కంపెనీ గురించి ఏవీ తెలీదు, అలాంటప్పుడు జీవనని లీగల్ అడ్వైజర్గా అపాయింట్ చేయడం మంచిది కాదు అని శశికాంత్ అంటూ ఉంటే ఇక సునంద, లేదండి నేను తీసుకుంది సరైన నిర్ణయమే. ఆనంది ఈరోజు ఎంత పెద్ద తప్పు చేసిందో తనకి రోజు గుర్తు రావాలి. తను వెళ్ళే లీగల్ అడ్వైజర్ పోస్టుకి జీవన వెళ్తూ ఉంటే తనకి ఆ తప్పు గుర్తొచ్చి మళ్ళీ ఎప్పుడు అలా అశ్రద్ధగా ఉండకుండా ఉంటుంది. నేను చేసింది కరెక్టే అని సునంద అంటూ ఉంటే జీవన చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎస్, నేను సాధించాను, ఆ కుట్టి ఉన్న లీగల్ అడ్వైజర్ పోస్ట్ని నా సొంతం చేసుకున్నాను అని సునంద సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి చైతన్య ఎంట్రీ ఇస్తాడు. అమ్మ, మీరంతా వదిన గురించి తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పగానే ఇక సునంద, ఆదిత్య, శశికాంత్లు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన మాత్రం చైతన్య అక్కడికి రావడం చూసి, ఇదేంటి వీడు ఈ టైంలో ఎంట్రీ ఇచ్చాడు, వీడొచ్చాడు అంటే నా పని అయిపోయినట్టే, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని జీవన కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, ఏంటి నీకు ఏం తెలుసని మీ వదిన గురించి ఏ తప్పు చేయలేదని మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు చైతన్య, ఏంటమ్మా వదిన ఏంటో, తన మనస్తత్వం ఏంటో, తన డెడికేషన్ ఏంటో నీకు తెలిసి కూడా మీరంతా వదినని ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటున్నారు? వదిన కల్లో కూడా ఎప్పుడూ తప్పు చేయదు, నీ మాటని జవదాటదు, అంత గౌరవం అమ్మమ్మ వదినకి, నువ్వన్నా అన్నయ్యన్నా నాన్న అన్నా అని చైతన్య అంటూ ఉంటే ఇక ఆనంది మాత్రం బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంటి వదిన తరపున సపోర్ట్గా మాట్లాడుతున్నావా? నువ్వు ఎంత సపోర్ట్గా మాట్లాడితే మాత్రం ఈరోజు మన కంపెనీకి జరిగిన నష్టం ఓలు తీరుస్తారు. ఈరోజు కంపెనీకి ఆనంది వల్ల నష్టం జరిగింది అని చెప్పగానే అప్పుడు చైతన్య, లేదమ్మా ఈరోజు మన కంపెనీకి జరిగిన నష్టం అది వదిన వల్ల కాదు, అది వేరే ఉన్నారు అని చెప్పి చైతన్య అంటాడు. చైతన్య అలా అనేసరికే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే ఇక ఆదిత్య కూడా, ఏంట్రా అమ్మకే ఎదురు చెప్తున్నావేంటి అంటే ఆ వేరే పర్సన్ ఎవరు, ఆనంది తప్పు చేయలేదా అని అంటాడు. అప్పుడు చైతన్య, లేదన్నయ్య వదిన కలలో కూడా తప్పు చేయదు, ఇదంతా ఎవరో కావాలనే వదినని ఇరికించాలని ఇలా చేశారు అని చైతన్య అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి వీడికి తెలిసిపోయిందా ఏంటి, లేకపోతే ఇంత కాన్ఫిడెంట్గా కుట్టి తప్పు చేయలేదని ఎలా చెప్తున్నారు, ఇప్పుడు నా గురించి కానీ తెలిసిపోతే నా పని అయిపోయినట్టే అని జీవన కంగారు పడిపోతూ ఉంటుంది.
అప్పుడే సునంద, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఆనందిని బ్యాట్ చేయాలని కావాలనే తనని ఇందులో ఇరికించారా అని చెప్పగానే అప్పుడు చైతన్య, అవునమ్మా, వదినని ఇందులో కావాలనే ఇరికించారు. వదినని కంపెనీ లీగల్ అడ్వైజర్ పోస్ట్ నుండి తప్పించి తప్పించాలని నీ చేత ఇన్ని మాటలు అవమానాలు పడేలా చేయాలని ఒకరు కావాలనే ఇదంతా చేశారు అని చెప్పి చైతన్య అనగానే ఇక శశికాంత్, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? అంత కక్ష ఆనందిపై మన ఇంట్లో ఎవరికి ఉంది అని శశికాంత్ అంటాడు. అప్పుడే ఇక చైతన్య, ఇంకెవరికి నాన్న, అదిగో ఉంది కదా జీవనకి అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. జీవన కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి వీడికి ఎలా తెలిసిపోయింది అని కంగారు పడుతూ ఉంటుంది. పైకి మాత్రం దబాయిస్తూ, ఏంటి చైతన్య నన్ను బ్లేమ్ చేస్తున్నావేంటి? ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు. అత్తయ్య గారు టెండర్ గురించి కుట్టి ఇద్దరు మాట్లాడుకున్నారు అంతే తప్ప ఇందులో నాకేం తెలుసు అని జీవన అంటూ ఉంటే ఇక చైతన్య, జీవన మాట మార్చకు, నువ్వే ఇదంతా చేశావు. వదిన తయారు చేసిన టెండర్ పేపర్ స్థానంలో నువ్వు తయారు చేసిన టెండర్ పేపర్స్ పెట్టావు, అందువల్లే ఈరోజు ఈ నష్టం జరిగింది అని చైతన్య చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, చైతన్య సాక్ష్యం లేకుండా ఎవరిని నిందించకూడదు, జీవనే ఆ పేపర్స్ చేంజ్ చేసింది అనడానికి ఏంట్రా సాక్ష్యం అని అడుగుతుంది. ఇక ఆదిత్య కూడా, రే చైతన్య నీకు జీవన మీద అనుమానం ఉండొచ్చు, అంతేకాని మరీ ఇంతలా ఉండకూడదురా. ఇంట్లో ఏం జరిగినా కూడా జీవనని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ఆదిత్య అంటాడు. అప్పుడు చైతన్య, లేదన్నయ్య నేను సాక్ష్యం లేందే ఏమీ మాట్లాడను, ఇదిగోండి కావాలంటే ఈ పేపర్స్ చూడండి, ఈ పేపర్స్ వదిన టెండర్ కోసం రెడీ చేసిన పేపర్స్, ఇందులో ఎయిటీన్ థౌజండ్కి కోట్ చేసినట్లుగా పేపర్స్ రెడీ చేసి ఉన్నాయి. అంటే ఈ పేపర్స్ జీవన గదిలో ఉన్నాయి అంటే జీవనే కదా అక్కడ ఫేక్ పేపర్స్ని పెట్టింది అని చైతన్య అంటాడు. చైతన్య అలా అనేసరికి ఇక జీవన అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక చైతన్య దగ్గర ఉన్న ఆ పేపర్స్ తీసుకొని సునంద చదువుతూ ఉంటుంది. అవి చూసి ఇక సునందకైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జీవన మీద పట్టరాని కోపం వస్తూ ఉంటుంది. శశికాంత్ ఆదిత్యాలు కూడా ఆ పేపర్స్ చూసి షాక్ అయిపోతారు. అప్పుడే ఇక జీవన, లేదత్తయ్య గారు నాకేం తెలీదు, అసలు ఆ పేపర్స్ నా గదిలోకి ఎలా వచ్చాయో కూడా నాకు తెలీదు అని జీవన అంటూ ఉంటే ఇక సునంద జీవన చెంప పగలగొడుతుంది. జీవన అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు నువ్వు?
ఈరోజు నువ్వు చేసిన పనికి కంపెనీకి ఎంత నష్టం వచ్చిందో తెలుసా? అమాయకురాలైన ఆనందిని ఇందులో ఇరికించి ఇంతలా అవమానించేలా చేశావు అని చెప్పి సునంద జీవనని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన, క్షమించండి అత్తయ్య, మీరు కుట్టిని పదే పదే మెచ్చుకుంటున్నారు అని అసూయతో ఇలా చేశాను, కానీ కంపెనీకి ఇంత నష్టం వస్తుందని తెలుసుకోలేకపోయాను అని జీవన అంటుంది. అప్పుడు సునంద, సరిపోదు జీవన, నువ్వు నాకు క్షమాపణ చెప్తే సరిపోదు, నువ్వు ఆనంది కాళ్ళ మీద పడి తనని క్షమాపణ కోరు అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. సునంద అలా చెప్పడం చూసి ఇక అందరూ కూడా చాలా సంతోషపడిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన అలాగే చూస్తూ ఉంటే ఇక సునంద, ఇంకా చూస్తావే, ఆనంది కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు అనగానే ఇక జీవన ఆనంది కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించు కుట్టి, నీ మీద అసూయతోనే ఇలా చేశాను, వేరే ఉద్దేశం ఏమీ లేదు అని జీవన అంటుంది. ఈ విధంగా సునంద జీవన చేత ఆనంది కాళ్ళ మీద పడేలా చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.